భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము. ఈరోజు పద్నాలుగు పదిహేనవ శ్లోకాలను మనం చదువుకుందాం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ప్రతిపదార్థం చెప్పుకుందాం. భూతాని ప్రాణులన్నీయు. ఇప్పుడు మనం చదివిన దాంట్లో రెండు శ్లోకాలు ఉన్నాయి, పద్నాలుగు పదిహేను. భూతాని అనగా ప్రాణులన్నీయును, అన్నాత్ అన్నము నుండి, భవంతి ఉత్పన్నములగుచున్నవి, పర్జన్యాత్ వర్షము వలన, అన్న సంభవ అన్నోత్పత్తి జరుగుతున్నది, పర్జన్య వర్షము, యజ్ఞాత్ భవతి యజ్ఞము వలన కలుగుతున్నది, యజ్ఞ ఈ యజ్ఞము, కర్మ సముద్భవ విహిత కర్మల వలన మాత్రమే ఏర్పడుతున్నది, కర్మ కర్మ సముదాయము, బ్రహ్మోద్భవం వేదముల నుండి ఉత్పన్నములైనవనియు, బ్రహ్మము నుంచి, బ్రహ్మము అంటే సృష్టి, ప్రకృతి, బ్రహ్మదేవుడు, బ్రహ్మ వేదములు, అక్షర సముద్భవం నాశరహితుడైన పరమాత్మ నుండి ప్రకటితములైనవనియు, విద్ధి ఎరుంగుము, తస్మాత్ అందువలన, సర్వగతం సర్వవ్యాపి అయిన బ్రహ్మ పరమాత్మ, నిత్యం అంటే సర్వదా, యజ్ఞే యజ్ఞమునందు, ప్రతిష్ఠితం ప్రతిష్ఠితుడైన వానినిగా ఎరుంగుము. ప్రాణులన్నీయు అన్నము నుండి జన్మించును. అన్నోత్పత్తి వర్షముల వలన ఏర్పడును. యజ్ఞముల వలన వర్షములు కురియును. విహిత కర్మలు యజ్ఞములకు మూలములు. వేదములు విహిత కర్మకు మూలములు. వేదములు నిత్యుడైన పరమాత్మ నుండి ఉద్భవించినవి అని తెలుసుకొనుము. అందువలన సర్వవ్యాపియు అవ్యయుడును అయిన పరమాత్మ సదా సర్వదా యజ్ఞములయందే ప్రతిష్ఠించి ప్రతిష్ఠితుడై ఉన్నాడు. ఇక్కడ మనకు అన్నం అంటే కేవలం బియ్యం, గోధుమలు మొదలైన పదార్థాలు మాత్రమే కాదు, వివిధ ప్రాణుల శరీరాలని శరీరాలకు పుష్టిని గూర్చే స్థూల సూక్ష్మ ఖాద్య పదార్థాలన్నీ కూడా అన్నం అనే పదాన్ని తెలుపుతాయి. ఈ ఆహార పదార్థాలు, ఖాద్య పదార్థాల నుండియే సమస్త ప్రాణుల శరీరములందు రజస్సు, వీర్యము మొదలైనవన్నీ ఏర్పడుతున్నాయి. ఈ రజోవీర్యాదుల సంగమం సంయోగం నుంచి వివిధ ప్రాణులు పుడుతున్నాయి. పుట్టిన తర్వాత వాటి పోషణము మళ్ళా ఖాద్య పదార్థాల వలనే జరుగుతున్నది. ప్రాణుల యొక్క ఉత్పత్తి, వృద్ధి, పోషణకు అన్నము కారణము.
ఇది అన్నమాట. అయితే కర్మ అంటే విధిగా చేయవలసిన పనులు. బ్రహ్మ ఉద్భవం అంటే ప్రకృతి నుంచి ఏర్పడింది అని మనం ఇంకొక అర్థం చెప్పుకుందాం. వేదాల నుండి పట్టు పుట్టినది అని తెలుసుకో. బ్రహ్మ అంటే వేదము, అక్షర సముద్భవం పరమాత్మ నుండి. అక్షరుడు అంటే క్షరము లేనటువంటి వాడు, నాశనముగా అనేటువంటి వాడు, అసలు నాశమే లేనటువంటి వాడు, ఆయన పరమాత్మ, ఆయన నుంచి ఉద్భవించినటువంటిది. తస్మాత్ అందువలన సర్వగతం అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మ ఎల్లప్పుడూ యజ్ఞమునందు స్థిరముగా ఉన్నాడు. కర్మ వేదాల నుంచి పుట్టిందని, వేదాలు పరమాత్మ నుంచి పుట్టాయని తెలుసుకో. అందుకే సర్వవ్యాపి అయిన ఆ పరమాత్మ ఎప్పుడూ యజ్ఞంలోనే అంటే నిస్వార్థ సేవలోనే ఉన్నాడు. ఇవాల్టి సమాజానికి దీన్ని అన్వయం చేయవలసి వస్తే మనకు మనకు ఏముంది? అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞత్కర్మ సముద్భవ అనేటువంటి ఒక సైకిల్ ఒక సైకిల్ చెప్పారు కదా. ఆహారము, వర్షము, యజ్ఞము, కర్మ అనేటువంటి ఒక ఫిజికల్ సైకిల్ గురించి మనకి ఇక్కడ అర్థమైంది. అయితే ద ఈ సైకిల్ వెనక ఉన్నటువంటి సోర్స్ ఏంటి? What is the energy behind this cycle? Who creates this cycle and who maintains this cycle అంటే ఈ పదిహేనో శ్లోకం అనమాట. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఇది the source behind this అన్నాద్భవంతి భూతాని. అంటే ప్రతి పనికి కూడా మనకు ఒక బాధ్యత ఉన్నది. మనం చేసే పనులు కేవలం మన ఇష్టానుసారం కాకుండా ఒక క్రమ పద్ధతిలో ఉండాలని ఈ శ్లోకం చెబుతున్నది. మనం ఇవాల్టి కార్పొరేట్ ప్రపంచం చూసినా, మనం మాట్లాడుకునేటువంటి విధానంగా చూసినా, there is a standard operating procedure for everything. లేదు ethics, we have certain ethics in discharging our duties. అంటే ఇట్లా యాక్చువల్గా మనం ప్రకృతి నుంచే అన్నమాట ఇవన్నీ కూడాను. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ఈ శ్లోకం ఏమని చెబుతోంది అంటే యజ్ఞే ప్రతిష్ఠితం అంటుంది. యజ్ఞంలోనే ఉన్నాడు అంటే నిస్వార్థ సేవలోనే అక్కడ దైవం ఉన్నాడు అని చెప్తున్నది అనమాట. మనం చేసే చిన్న పని కూడా ఆ పరమాత్మ శక్తి వల్లనే సాధ్యమవుతుందని మనం గ్రహిస్తే మనలోని అహంకారం అనేటువంటిది నాశనం అవుతుంది, తగ్గిపోతుంది. నాశనం పూర్తిగా కాకపోయినా తగ్గుతుంది. ఈ వినయం నేటి ప్రపంచంలో మనకు మానసిక ప్రశాంతత కావాలంటే ఈ వినయం ఉండవలసిందే. పరమాత్మ నుండి జ్ఞానం, జ్ఞానం నుండి కర్మ, కర్మ నుండి యజ్ఞము, అంటే మళ్ళీ ప్రకృతి ప్రకృతికి తిరిగి ఇవ్వటం, యజ్ఞం నుండి వర్షాలు, ఆహారం, జీవనం. It's a it's a perfect eco ecosystem అనమాట. ఇందులో ఏ ఒక్కటి ఆగిపోయినా మొత్తం టోటల్ సిస్టమ్ కూడా దెబ్బతింటుంది, వ్యవస్థ అంతా దెబ్బతింటుంది. అందుకే మన బాధ్యతను మనం నిస్వార్థంగా నిర్వహించాలని గీత బోధిస్తున్నది. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.